Hello dear friends, నా పేరు ఇన్ఫినిటీ యూనివర్స్ సురేష్. నేను ఇంటర్నేషనల్ మోటివేషనల్ స్పీకర్ని, లా ఆఫ్ అట్రాక్షన్ లైఫ్ కోచ్ని, HO'OPONOPONO ప్రత్యేక హీలర్ని. మీరు కోరుకునే ప్రతి కోరిక చాలా సులభంగా మేనిఫెస్ట్ అవ్వాలని, మీ కుటుంబంలో మీ బిడ్డలతో మీరంతా చాలా సంతోషంగా, అష్టైశ్వర్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో సంతోషంగా ఉండాలని ఒక లైఫ్ కోచ్ గా, ఒక గురువుగా ప్రత్యేకంగా అనంత విశ్వశక్తిని మీ అందరి కోసం ప్రార్థిస్తున్నాను. HO'OPONOPONO prayer, miracle prayer ఇది. దీని ద్వారా ప్రపంచవ్యాప్తంగా అద్భుతాలు ఎలా జరుగుతున్నాయి అంటే, అసలు HO'OPONOPONO అంటే శుద్ధి చేయటం, క్షమించబడటం. మనలో మనకు తెలియకుండా చేసిన అన్ని మిస్టేక్స్, ఈ ప్రపంచంలో మనకు వ్యతిరేకత ఎదురవుతున్నటువంటి ఆ వ్యతిరేకతను తీసేసి మనం అనుకున్న పని జరిగేలాగా. ఫర్ ఎగ్జాంపుల్, మీరు ఒక జాబ్కి వెళ్తున్నారు, ఎన్నిసార్లు ఇంటర్వ్యూకి వెళ్ళినా ఫెయిల్ అయిపోతున్నారు. అక్కడ ఆ యాజమాన్యానికి, ఇంటర్వ్యూ చేసే వ్యక్తులకి మీకు మధ్య కరెక్ట్ గా కమ్యూనికేషన్ కుదరట్లేదు. వాళ్ళకి నచ్చకపోవటం, మీరే సరిగా చిరాగ్గా ఆన్సర్ చెప్పలేకపోవటము, భయపడటము, వీటన్నిటినీ తీసేసేదే HO'OPONOPONO. శుద్ధి చేయటం, గ్యాప్ ని క్లియర్ చేయటం. రిలేషన్స్ లో కూడా కొంత గ్యాప్ ఉంటుంది, ఆ గ్యాప్ ని తీసేయటం, డబ్బు రాకుండా అడ్డుకుంటున్నటువంటి ఆ చెడుని శుద్ధి చేయటం. మనలో పెరిగిపోయిన ఫ్రేమ్స్, నెగిటివ్ ఫ్రేమ్స్ కొన్ని లక్షల్లో ఉంటాయి, వాటి నెగిటివ్ శక్తులు కూడా అంటారు, వాటిని క్లీన్ చేయటం. ఇంకా అనేక రకాలుగా ఏ ప్రాబ్లంకైనా సరే మనం already Ho'oponopono miracle prayer special classes conduct చేస్తాం తొమ్మిది రోజుల పాటు. లాస్ట్ మంత్ చాలా మందికి మిరాకిల్ జరిగాయి. లైవ్ లో కూడా చాలా మందికి వాళ్ళు చెప్పడం జరిగింది. ఇంకా మెడిటేషన్ క్లాసెస్ కూడా కండక్ట్ చేసాం. ఇప్పుడు రాబోయే రోజుల్లో లా ఆఫ్ అట్రాక్షన్ ని ఎలా ఉపయోగించుకోవాలి, మన లైఫ్ ని అత్యద్భుతంగా తీర్చుకోవడానికి ఆ లా ఆఫ్ అట్రాక్షన్ లో ఎన్ని అంశాలు ఉంటాయి స్పెషల్ గా చెప్పడం జరుగుతుంది. దానికి కావాల్సిన వాళ్ళు ముందుగా ఎన్రోల్ చేసుకోవాలి, డేట్ ప్రకటించడం జరుగుతుంది. అయితే HO'OPONOPONO వచ్చేద్దాం దాంట్లోకి. అద్భుతాలు ఎలా జరుగుతాయి, మన లైఫ్ ని అత్యంత అద్భుతంగా ఎలా క్రియేట్ చేసుకోవచ్చు. ఒక ఆ సిటీలో డాక్టర్ భార్య అనమాట తను. వాళ్ళ అమ్మాయి అనుకోకుండా బంగారు గొలుసు మింగేసింది. ఆడుతూ ఆడుతూ తెలియకుండా మింగేసింది. మింగేస్తే అమ్మాయి ఏం చేయాలని ఆ హస్బెండ్కి చెప్పింది, ఇట్లా మింగేసింది ఇప్పుడు ఏం చేయాలి అంటే, ఆయనకి అది చాలా సీరియస్ సమస్య, సర్జరీస్ ఆల్రెడీ ఆయన డాక్టరే కాబట్టి చేస్తున్నారు, చేసినా గ్యారంటీ ఉండదు ఆ బేబీకి, అట్లాంటి డేంజరస్ స్థితి అనమాట. ఆయన చాలా ఆందోళన పడుతున్నాడు. అట్లా హాస్పిటల్కి తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్స్ అంతా చూసి ఇది క్రిటికల్ సమస్య, చాలా ప్రాబ్లం అవుతుంది, చాలా కష్టం ఇది అని డిస్కస్ చేసుకుంటున్నారు. కానీ పాప తల్లి మాత్రం మన లా ఆఫ్ అట్రాక్షన్ మన ద్వారా క్లాస్ నేర్చుకుని ఉండటం ద్వారా ఎక్కడ టెన్షన్ పడకూడదో, ఎక్కడ ఎలా ఉండాలో తనకి బాగా అర్థమైంది, తెలుసు తనకి. తను ఏమాత్రం టెన్షన్ పడకుండా, దిగులు పడకుండా కామ్గా ఒక హాల్లో కూర్చుని హాస్పిటల్లోనే ఆ పాప తనకు తనే ఆ నోటి నుంచి కక్కేసినట్టుగా చాలా ఈజీగా వచ్చేసినట్టుగా ఆ పాపను తలుచుకుని హోపోనోపోనో ప్రేయర్ చెప్తూ ఉంది. వాళ్ళ ఫాదరు వాళ్ళ హస్బెండ్ టెన్షన్ పడుతున్నా, డాక్టర్ టెన్షన్ పడుతున్నా ఏది పట్టించుకోకుండా చాలా ప్రశాంతంగా ఆ పాపకి ఆ ప్రాబ్లం సాల్వ్ అయిపోయి బయటకు వచ్చేసింది. HO'OPONOPONO అంత నమ్మకంతో విశ్వాసంతో చాలా ఇష్టంగా చెప్పింది తను. వెంటనే ఆ పాప ఏం చేసింది, కొద్ది నిమిషాల్లో జస్ట్ నోటితో ఇట్లా కక్కేసి వాడి మదర్ చూపించింది చేతితో పెట్టి. చూడండి మిరాకిల్ ఎలా జరిగిందో. ఆ డాక్టర్ చెప్తే వాళ్ళు నమ్మట్లేదంట, ఇది ఎలా సాధ్యం, అసలు లోపల పేగుల్లోకి వెళ్ళిపోయింది, ఈ గొంతు దగ్గర ఇక్కడెక్కడన్నా ఉంటే వస్తది కానీ ఇన్సైడ్ కడుపులో ఉన్నది బయటకు రావటం, అందులో ఆ చిన్న పాపకి అంత తెలివి ఆ విధంగా అసలు సాధ్యం కాదు, ఇది నమ్మబుద్ధి కావట్లేదు, ఇది నిజమేనా అసలు. వాళ్ళకి ఇంత షాక్ లో ఉన్నారు. వాళ్ళ ఫాదర్ కూడా డాక్టర్ అవటం ద్వారా అమ్మాయి ఫాదర్ తను కూడా ఆశ్చర్యంగా ఉన్నాడు. అట్లా మిరాకిల్ జరిగింది. తను వెంటనే షేర్ చేసుకోవటం జరిగింది. అంటే HO'OPONOPONO నమ్మకంతో విశ్వాసంతో చేస్తే మనలో ఉన్న చెడంతా క్లీన్ అయిపోతుంది. అంటే మనం బాగుపడకుండా, జాబు రాకుండా, బిజినెస్ లో లాభాలు రాకుండా, ఆరోగ్యకరంగా ఉండకుండా, శత్రువులు ఏర్పడటం, ప్రకృతి పంచభూతాలు కూడా సహకరించకపోవటం, ఎక్కడికి వెళ్ళినా పని రివర్స్ అవ్వటం, ఇవన్నీ ఏంటి చెడు. బయట ప్రపంచంలోకి మనంతా వ్యతిరేకంగా ఉంది మనుషులతో సహా, అదంతా క్లీన్ అయిపోతుంది, ప్రతిదీ సహకరిస్తుంది. ఆ HO'OPONOPONO అంటే ఏంటి? శుద్ధి చేయటం, క్షమించబడటం. అంత ప్రేమతో చెప్పబడాలి. అది నేర్చుకుని గురువు ద్వారా బ్లెస్సింగ్స్ పొంది నేర్చుకుని చెప్తే ఇంకా చక్కగా వర్కౌట్ అవుతుంది. అంటే అది వీడియోలు చూస్తూ నేర్చుకోవచ్చు, కాకపోతే డిలే అవుతుంది ప్రాసెస్ అర్థం అవడానికి. ఏదైనా వర్కౌట్ అవుతుంది టైం పట్టినా కానీ, కాకపోతే నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. సరే, అట్లా ఒక పర్సన్ జరిగింది. ఇంకా రీసెంట్ గా మనకి బిజినెస్ క్లాస్కి వచ్చారు, డైరెక్ట్ గా ఆఫీస్కి వచ్చి డైరెక్ట్ గా నేర్చుకుని వెళ్ళారు. కోళ్ల వ్యాపారం చేస్తారు ఆయన బెంగళూరులో. ఆ కోళ్ళు ఆ బండి మీద ఎక్కువగా కట్టుకుని బ్యాక్ సైడ్ చాలా పెద్ద మొత్తాల్లో తీసుకెళ్లి అమ్ముతూ ఉంటారు. సో అలా కాకుండా చాలా పెద్ద ఎత్తున అమ్మాలి, ఇంకా పెద్ద బిజినెస్ చేయాలి, ఎక్కువ పేరు రావాలి అని చెప్పి ఆయన క్లాస్కి అటెండ్ అయ్యడం జరిగింది. అయితే క్లాస్కి అటెండ్ అయ్యి నేర్చుకుని వెళ్ళిన తర్వాత ఆయన ఇంట్లో ఉండగా బయట బండి పార్క్ చేస్తుంది, కొత్త బండి హీరో హోండా, అది ఎవరో వచ్చి వేసుకెళ్ళిపోయారు. సో తనకి ఏం చేయాలో అర్థం కాక బయటకు వచ్చి ఇల్లంతా బయట అంతా ఎతికి అందరిని అడుగుతుంటే ఎవరో వేసుకెళ్ళిపోయారని చెప్పారు తప్ప ఎవరు సరిగా చెప్పలేదు. తను వెంటనే మనకు కాల్ చేసి అడగటం జరిగింది. HO'OPONOPONO నమ్మకంతో చేయమని చెప్పడం జరిగింది. తన ఇంట్లోకి వెళ్ళిపోయి ఆ టెన్షన్ అంతా వదిలేసి అది చేస్తూ ఉన్నాడు. చేస్తూ ఉన్న కొద్దీ ఒక వన్ అవర్ లోనే ఆ వేసుకెళ్ళిపోయిన వ్యక్తి మళ్ళీ తిరిగి వచ్చి ఏమాత్రం భయపడకుండా తన ఇంటి దగ్గర పార్క్ చేసి అలా చేయగానే ఈయన బయటకు వచ్చి చూస్తే, అడిగితే అతను ఆ ఏమో వేసుకెళ్ళాను, వేసుకెళ్ళాలనిపించింది అంటున్నాడు తప్ప భయపడట్లేదు. అంటే తను ఇంకా బండి దొరికింది కదా అతను ఏమనుకుంటా, అతను కూడా ఏం భయపడట్లేదు, నార్మల్ గా చెప్తున్నాడు. అంటే తీసుకెళ్లిన దొంగ భయపడకుండా తీసుకొచ్చి పెట్టడం అనేది ఎక్కడైనా జరుగుద్దా? అందులో ఆ ఇంటి ఓనర్స్ బయట తిరుగుతూ ఉండే పగల టైంలో. అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ మిరాకిల్స్ ఎలా జరుగుతాయి అంటే చాలా అద్భుతాలు జరుగుతాయి. అంతేకాకుండా అదే కోళ్ల వ్యాపారి ఒక మహీంద్రా షోరూమ్కి వెళ్ళి తనకి బొలేరా కోళ్లు పెద్ద మొత్తంలో తీసుకెళ్ళడానికి ఒక వ్యాన్ కావాలి అని చెప్పి సెలెక్ట్ చేసుకుని అది ఎంత అవుతుంది ఏంటి అని అడిగితే వాళ్ళు చెప్పిన అంత పెద్ద అమౌంట్కి ఇతను ఆశ్చర్యపోయాడు. అంత డబ్బు తన దగ్గర లేదు. పైగా ఫైనాన్స్ ఇవ్వటానికి కూడా అతనికి ఏమాత్రం డాక్యుమెంటేషన్ లేవు. అదంతా కుదరదు, మీకు రావడం రాదు, లోన్ కూడా రాదు, అసలు మీరు కొనటం కూడా కుదరదు, మీకు ఏ డాక్యుమెంట్ లేదు, షూరిటీ కూడా లేదు, మీకు కుదరదు అని పంపించేశారు. సో తినేం చేశాడు, వచ్చిన తర్వాత తనకి లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకున్నాడు కదా ఇంట్లో, తను వ్యాను తన ఇంటికి వచ్చినట్టుగా తెచ్చిచ్చినట్టుగా, తను ఆ వ్యాన్ లో కోళ్ళు తీసుకెళ్లి చాలా పెద్ద మొత్తంలో వ్యాపారం చేస్తున్నట్టుగా హో'ఓపోనోపోనో చెప్తూ విశ్వాన్ని కోరుకుంటూ ఆ టెన్షన్ అంతా వదిలేసి దాని మీద ధ్యాస పెట్టాడు. పెట్టిన జస్ట్ ఫ్యూ డేస్ లో అదే మహీంద్రా కంపెనీ వాళ్ళు సేల్స్ పర్సన్స్ వాళ్ళంతా కూడా వ్యాన్ తీసుకొచ్చి ఏ డాక్యుమెంటేషన్ లేకుండా సింపుల్ గా ఈయనకి ఆ వ్యాన్ ఇచ్చి ఈఎంఐ కూడా చాలా తక్కువలో కట్టేలాగా, షూరిటీ లేకుండా, ఈయన డౌన్ పేమెంట్ కూడా లేకుండా, కుదరదని పంపించేసిన వాడు, వీలు కాదు, అసలు సాధ్యం కాదు, మీ ప్రొఫైల్ బాగాలేదు, ఆ డౌన్ పేమెంట్ కూడా చాలా పెద్ద మొత్తంలో కట్టాలి, ఇవన్నీ రూల్స్ పెట్టిన వాడు, ప్లస్ షూరిటీ అడిగిన వాడు, అసలు మీ క్రెడిట్ స్కోర్ లేదు, వీలు కాదు మీకు ఇవ్వటం అన్నవాడు, మళ్ళీ వాళ్ళే ఇంటికి వచ్చి వ్యాన్ తో సహా తీసుకొచ్చి ఇవ్వటం అనేది చూడండి, ఇతను ఏం కట్టలేదు, ఒక సింగిల్ రూపీ కూడా. ఈఎంఐ కూడా తనకు అనుకూలంగా చాలా తక్కువ డౌన్ పేమెంట్ తను కట్టగలిగేది, చాలా ఈజీగా, వడ్డీ కూడా చాలా తక్కువ ఉండేది. ఆ మిరాకిల్ జరిగింది. వాళ్ళే ఇంటికి వచ్చి మళ్ళీ ఇంటి దగ్గర పెట్టి ఆయనకు అనుకూలంగా డాక్యుమెంట్ తయారు చేసి అలాంటి మిరాకిల్ మిరాకిల్ జరిగింది. ఆయన షేర్ చేసుకున్నారు. షాక్ లో ఉన్నాడు ఫస్ట్ ఆయన, కొద్ది రోజులు తేరుకుని మళ్ళీ ఇది నిజమా కాదా, అసలు ఎలా జరుగుతుంది ఏంటి మిరాకిల్ అని చెప్పేసి సంతోషపడి మళ్ళీ ఆ ఆ మిరాకిల్ షేర్ చేసుకోవటం జరిగింది. అట్లాగే లాస్ట్ టైం మనం చెప్పాము, ఆ లండన్ లో ఒక అమ్మాయి లిల్లీ పువ్వుల కోసం క్లాస్ జాయిన్ అయ్యింది. అంటే ఆమె లా ఆఫ్ అట్రాక్షన్ పనిచేస్తుందా, హో'ఓపోనోపోనో పనిచేస్తుందా అనేది టెస్ట్ చేయడం కోసం క్లాస్ జాయిన్ అయింది. నేను చెప్పాను, విశ్వాన్ని మనం టెస్ట్ చేయకూడదు ఎప్పుడు కూడా. విశ్వశక్తి అనేది ప్రపంచం అంతటా ఉంది, అన్నిటిలో ఉంది. విశ్వాన్ని పరీక్షించకూడదు, నమ్మాలి. సరే సార్ నేను నమ్ముతాను, కాకపోతే నాకు ఇక్కడ లిల్లీ పువ్వులు దొరకట్లేదు, నాకు అవి కావాలి, ఎలా అడగాలని చెప్పి అడగటం, క్లాస్ జాయిన్ అయ్యటం జరిగింది. మనం చెప్పడం జరిగింది. ఆ విధంగా తను చేస్తూ ఉంటే కొద్ది రోజుల్లో తన స్నేహితురాలు తనని లంచ్కి ఆహ్వానించడం జరిగింది, ఫ్యామిలీ. తను వెళ్ళేసరికి అక్కడ ఆ లిల్లీ పువ్వులు గుత్తు గుత్తు ఒక టేబుల్ మీద చాలా పెద్ద ఎత్తున పెట్టడం జరిగింది. సో తనకు ఎక్కడా దొరకని చోట ఆ ఫ్రెండ్ ఇంట్లో ఆ వాసన చూసి వెళ్ళిన తర్వాత చాలా సంతోషపడిపోయి, ఆ చూసి చాలా రోజులు అయిందని చెప్పేసి అవి కావాలని ట్రై చేస్తాను దొరకపోగా ఇక్కడ ఇక్కడ ఉన్నాయని చెప్పి సంతోషపడింది. కానీ అడగలేదు, ఎందుకంటే వాళ్ళు ఇష్టపడి కొనుక్కున్నవి మనం అడిగితే బాగోదు కాబట్టి తనకి ఇష్టం అనమాట. అడగకుండా తను లంచ్ చేసిన తర్వాత ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ అన్ని మాట్లాడుకుని అందరూ చక్కగా ఈవినింగ్ వెళ్ళిపోయేటప్పుడు ఆ గుమ్మం దాకా వెళ్ళిన తర్వాత తన ఫ్రెండ్ మళ్ళీ బ్యాక్ వచ్చి ఆ డైనింగ్ టేబుల్ మీద ఉన్నటువంటి ఆ లిల్లీ పువ్వులు పెద్ద గుర్తు తనకి గిఫ్ట్ గా ఇవ్వడం జరిగింది. అంటే విశ్వం చూడండి ఎలా చేస్తుందో, మనకి అద్భుతాలు జరగాలంటే మనుషుల్ని ఎన్నుకుంటుంది. నేను లాస్ట్ వీడియోలో నితికా ఏంజల్ గురించి చెప్పినప్పుడు ఒక అమ్మాయికి ఒక సొంతంగా సెటిల్ అవ్వాలి, తన కాళ్ళ మీద తను నిలబడాలి, ఎవరిని దేహి అని అడగకూడదు, ఎవరి కింద పని చేయకూడదు, కానీ ఇంత పెద్ద సిటీలో ఆ ప్రాపర్టీని ఎలా పొందాలి, అంత రెంట కట్టాలంటే చాలా కట్టాలి, ముందు బిజినెస్ స్టార్ట్ చేయాలంటే లైసెన్సులు పొందాలి, ఆ ఫుడ్ లైసెన్సులు పొందాలి, safety features, food food safety అన్ని పొందాలి, ఆ లండన్ లో వాళ్ళు కోరుకున్న విధంగా పెట్టాలి, దానికి చాలా ఖర్చు అవుతుంది అదంతా రెడీ చేయాలంటే అని తనకి అయినా సరే ఎలా అవుతుంది, లా ఆఫ్ అట్రాక్షన్ ద్వారా, HO'OPONOPONO ద్వారా, నితిక ఏంజిల్ ద్వారా ఇది ఎలా సాధ్యం అవుతుందని తెలుసుకుని క్లాస్ జాయిన్ అయ్యి నేర్చుకున్న తర్వాత విత్ ఇన్ నైన్ డేస్ లో నేను ఆల్రెడీ చెప్పడం జరిగింది. ఒక ఫ్యామిలీ, వాళ్ళకి పిల్లలు లేరు, పెద్దవాళ్ళు, చర్చిలో పరిచయం అయ్యి వాళ్ళే అన్ని పెట్టుకుని తనకి అదంతా రెడీ చేసి గిఫ్ట్ గా ఇవ్వడం జరిగింది. మళ్ళా వాళ్ళ తదనంతరం ఆస్తి ఆ అమ్మాయికి చెందేలాగా లీగల్ గా అన్ని రాసి ఇవ్వడం జరిగింది. అంటే అనంత విశ్వశక్తి మనం ప్రాణం పెట్టి నమ్మినప్పుడు ఈ ప్రపంచాన్ని చైతన్యపరిచి ఈ మనుషుల్ని శత్రువులను కూడా మిత్రులు చేస్తుంది. లాస్ట్ టైం ఒక అమ్మాయి Mahindra X U V seven hundred car కోరుకోవడం జరిగింది, టాప్ మోడల్. ఆ అమ్మాయికి వచ్చే జీతం జస్ట్ ట్వంటీ థౌసండ్ బిలో, కానీ కార్ ఈఎంఐ వచ్చేసి నలభై ఎనిమిది వేలు పడుతుంది. డౌన్ పేమెంట్ అట్లీస్ట్ ఓ ten lakhs కట్టాలి. అయినా సరే తను కారు కావాలని కోరుకుంది. ఎలా జరుగుతుంది అనేది నమ్మకంతో మనం చెప్పినప్పుడు చేసినప్పుడు వాళ్ళ బాబాయ్ వాళ్ళు ధనవంతులు, అమ్మాయి బాబాయ్ వాళ్ళు ధనవంతులు అయితే ఈ అమ్మాయిని ఎప్పుడు కూడా చూడలేదు, పిలవలేదు, ఏ పార్టీ కూడా అసలు వీళ్ళ ఫ్యామిలీని కలుపుకోలేదు. వీళ్ళు ఉన్నారన్న సంగతి వాళ్ళు మర్చిపోయారు, ఎందుకంటే వీళ్ళు పేదవాళ్ళు, వాళ్ళు డబ్బు ఉన్నవాళ్ళు, వీళ్ళ ఫ్యామిలీని కట్ చేసేసారు. అట్లాంటి వాడు ఇష్టం లేదని గెంటేసి కట్ చేసి దూరంగా పెట్టిన వాళ్ళు వాళ్ళకి వాళ్ళే వచ్చి ఈ అమ్మాయికి ఆ కారు గిఫ్ట్ గా ఇచ్చి వాళ్ళ ఆస్తుల సగభాగం ఈ అమ్మాయికి ఇచ్చారు. వాళ్ళకి పిల్లలు లేరు. అంటే విశ్వం తలుచుకుంటే ఎలాంటి మూర్ఖులనైనా సరే మనకు అనుకూలంగా మారుస్తుంది. వ్యతిరేక చెడు శక్తులన్నీ కూడా మన నుంచి దూరం చేస్తుంది, వ్యతిరేకతను తీసేస్తుంది.
ప్రేమని మనకి ప్రపంచం పంచేలా చేస్తుంది. మన హృదయం కూడా శుద్ధి అయిపోవాలి. నేను అందుకే చెప్తాను, ప్రతి రాత్రి నిద్రపోయేటప్పుడు హృదయం మధ్య చేతులు పెట్టుకుని ఉత్తరముఖంగా కూర్చొని, నేను నా చిన్ననాటి నుంచి ఈ క్షణం దాకా తెలిసి తెలియక చేసిన అన్ని తప్పులకు క్షమాపణ చెప్తున్నాను. అట్లాగే నా పట్ల వ్యతిరేకంగా తప్పుగా ప్రవర్తించిన ప్రతి ఒక్కరిని నేను క్షమిస్తున్నాను, నన్ను నేను క్షమించుకుంటున్నాను అని చెప్పి ఆ తర్వాత మీరు పడుకుని బాధలు, టెన్షన్లు, గొడవలు, ఏడుపు ఇదంతా తీసేసి చిరునవ్వుతో మీకేం కావాలి, రేపటి భవిష్యత్తు అత్యద్భుతంగా ఉన్నట్టుగా అందమైన కలలు కంటూ నిద్రపోయినప్పుడు ఈ దేహం క్లీన్ అయిపోతుంది, డిసీజెస్ రావు, యంగ్గా ఆరోగ్యంగా ఉంటారు, వ్యతిరేకత మాయమై ప్రపంచం మీకు సహకరించడం మొదలు పెడుతుంది. యూనివర్స్ అంటే ఏంటి? యూనివర్సల్ అంటే అంతటా ఉంది. ఈ మతం ఆ మతం, ఈ దేవుడు ఆ దేవుడు సంబంధం లేదు. ఈ మతాన్ని అనుసరించండి అని మనం ఎక్కడా చెప్పట్లేదు, ఒక మతాన్ని వ్యతిరేకించమని చెప్పట్లేదు. మన భారతీయులు భారతదేశంలో సర్వమత సమ్మేళనం, అందరినీ సమానంగా చూస్తాం. ఎవరిని మనం ద్వేష ద్వేషించకూడదు, ఏ దేవుణ్ణి మనం వ్యతిరేకంగా మాట్లాడకూడదు, మరొక దేవుడిని అనుకూలంగా మాట్లాడకూడదు, ప్రేమగా ఉండాలి. దేవుడు అంటే యూనివర్సల్, యూనివర్స్ అంతటా ఉంది, యూనివర్సే అనేక రూపాల్లో ఉంది. అంటే మనం ఆ పేర్లు, దేవుడి పేర్లు ఎన్నైనా పెట్టుకోవచ్చు, యూనివర్సే. మీరు పూజించే దేవుడినే యూనివర్స్ అనుకోండి, అలా కోరుకోండి, అద్భుతాలు జరుగుతాయి. ఇక్కడ మతాలకు సంబంధం లేదు, అన్ని మతాలు ఒకటే. ఒకటే చెప్తుంది ప్రతి గ్రంథం, నువ్వు కృతజ్ఞతలు కలిగి ఉంటే నువ్వు అన్ని పొందుతావని చెప్పి ఖురాన్ చెప్తుంది, లేదంటే నిన్ను శిక్షించడం జరుగుతుంది. భగవద్గీత ఏం చెప్తుంది? నువ్వేం కోరుకుంటావో, నువ్వేమని ఆలోచిస్తావో అదే పొందుతావు, అది మంచా చెడ ఏదైనా కాదు. బైబిల్ ఏం చెప్తుంది? నీలో ఆవగింజన్నంత విశ్వాసం ఉంటే నువ్వు కోరుకున్నది పొందుతావు, ఆ పర్వతం అనే పెద్దది వెళ్ళి సముద్రంలో పడుతుందని. ప్రతి గ్రంథం ఒక వ్యక్తిని ఎలా ఉండాలో, ఎలా బిహేవ్ చేయాలో, నువ్వు ఎలా పొందుతావో ఈ ప్రపంచం నుంచి ప్రేమని, ఈ ప్రపంచంలో ఎలా ఎదగాలో చెప్తున్నాయి. కాబట్టి ఎవరి ఇష్టమైన వాడు అది పాటించవచ్చు. ఆయనే యూనివర్స్ అనుకోండి, ఆ తల్లే యూనివర్స్ అనుకోండి. మీకు నచ్చినటువంటి గాడ్ని మీరు మనస్ఫూర్తిగా మీరు ప్రేయర్ చేసుకుని విశ్వమే అనుకుని మీరు చేసినప్పుడు, నమ్మినప్పుడు ప్రపంచంలో మనం ఏ వ్యక్తిని వ్యతిరేకించకుండా, తృణీకరించకుండా, తిట్టకుండా, ఘర్షణ తెక్కకుండా మనం చాలా ప్రేమగా మన నుంచి ఆ ప్రేమ వెల్ వెళ్ళు విరిస్తే ప్రపంచంలోకి వెళ్ళి తిరిగి మనకి వంద రెట్లు వస్తుంది. మన కోరిక నెరవేరట్లేదు అంటే ఎక్కడో మిస్టేక్ చేసాం, ఆ మిస్టేక్ ఒప్పుకొని క్షమాపణ చెప్పాలి. వ్యతిరేకతని తీసేయమని ప్రేమతో అడగాలి. విశ్వాన్ని ఇంకొక వాక్యం చెప్పాలి, ఓ అనంతమైన విశ్వమేధస్సు, నా కోసం నువ్వు నా కోసం విశ్వం తనను తాను పునఃసృష్టి చేసుకుంటుంది. నా కోసం ఈ ప్రపంచాన్ని, మనుషుల్ని, డబ్బుని, సంపదల్ని, సమస్తాన్ని చైతన్యపరిచి నా కోసం మిరాకిల్ చేస్తూనే ఉంటుంది. Thank you universe అని ఈ వాక్యాన్ని మార్నింగ్ నుంచి రాత్రి దాకా చెప్పాలి. మరొక వాక్యం ఏం చెప్పాలి? నన్ను సంపూర్ణ ఆరోగ్యంతో, డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో నిత్యం యవ్వంగా యవ్వనంగా అద్భుతంగా ఆశీర్వదించిన అనంత విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పాలి. లేదు ఫ్యామిలీ ఉంటే ఫ్యామిలీ మొత్తాన్ని చెప్పాలి. జాబ్ రావట్లేదు అని ఇబ్బంది పెడితే ఏం చెప్పాలి? నాకు సులభంగా డబ్బు సంపదలతో పాటు నేను కోరుకున్న జాబుని అందించిన విశ్వానికి కృతజ్ఞతలు అని చెప్పాలి. అంటే ఆ వ్యక్తి ఒక్కరే అయితే ఒకలా చెప్పాలి, ఫ్యామిలీ అంతా ఉన్నప్పుడు మరో మరోలా చెప్పాలి. నేను నా కుటుంబం డబ్బు సంపదలతో, అష్టైశ్వర్యాలతో, భోగభాగ్యాలతో మమ్మల్ని ఆశీర్వదించి చక్కగా నడిపిస్తున్న మహోన్నతమైన విశ్వశక్తి నీకు మా కృతజ్ఞతలని మీ టెర్రస్ పైకి వెళ్ళి చేతులు పైకెత్తి కూడా చెప్పొచ్చు సాయంకాలం సాయంకాలంలో. అంటే సూర్యుడు అస్తమిస్తున్నాడు అనగా ఇరవై ఇరవై నిమిషాల ముందు అలా చేతులు పైకెత్తి చెప్పినప్పుడు ఆ సమయంలో ఏంజల్స్ తిరుగుతా ఉంటాయి. మనం తెలుగులో దేవతలు తిరుగుతా ఉంటారంటారు, తదాస్తు అంటుంటారు. అంటే అక్కడ మన మనసులో ద్వేషాన్ని తీసేసి, ఎవరి మీద కోపాన్ని తీసేసి, వ్యతిరేకత తీసేసి చాలా ప్రేమగా చెప్పాలి. నేను అందరినీ క్షమిస్తున్నాను, ఈ ప్రపంచాన్ని ప్రేమిస్తున్నాను. ప్రేమను మాత్రమే విడుదల చేయాలి. మీరు విడుదల చేసి చూడండి, అనారోగ్యమే రాదు. ప్రతిదీ మీకు సహకరిస్తుంది. ఆ విశ్వంలోకి వెళుతుంది, ప్రపంచంలోకి వెళ్ళి చైతన్యపరిచి తిరిగి మనకు వస్తుంది. Thank you so much dear friends. మీరు కోరుకున్న ప్రతి కోరిక మేనిఫెస్ట్ అవ్వాలి. మీ జీవితాల్లో అనంత విశ్వశక్తి బ్లెస్సింగ్స్ ఎప్పుడు ఉండాలని ఒక గురువుగా మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మహోన్నతమైన విశ్వశక్తిని మరొకసారి ప్రార్థిస్తున్నాను. Thank you, thank you, thank you so much.